Welcome to I D T V.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa two pre release event అయిపోయింది. సినిమా రిలీజ్ కు రెడీ అయ్యింది. అడ్వాన్స్ బుకింగ్స్ లో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. ఇంతటి జోరులో సినిమా సక్సెస్ పై ఎవరికి ఏ సందేహాలు లేవు. కానీ ఎంతటి రేంజ్ సక్సెస్ అందుకుంటుందన్నదే ఇప్పుడు పాయింట్. రిలీజ్ కి ముందే వెయ్యి కోట్ల బిజినెస్ చేసిన సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసిన పుష్ప టూ ఆ మార్క్ కలెక్షన్లు దాటి అనుకున్న సక్సెస్ సాధించబోతుందా? ప్రేక్షకులు బన్నీకి ఎలాంటి హిట్ అందివ్వబోతున్నారు? బన్నీతో పాటు సుకుమార్ కు ఇది కెరీర్ మైల్ స్టోన్ మూవీ కానుందా? ఫ్యాన్స్ అనుకుంటున్నట్లుగా వేల కోట్ల కలెక్షన్లతో పుష్పరాజ్ ప్రభంజనం సృష్టించబోతున్నాడా? పుష్పరాజ్ దండయాత్రకు అంతా సిద్ధమైంది. పన్నెండు వేలకు పైగా థియేటర్లలో ప్రపంచవ్యాప్తంగా గర్జించేందుకు allu arjun రెడీ అయ్యాడు. ఆ గర్జనకు అందే అభినందనలు, ప్రశంసల కోసం దర్శకుడు సుకుమార్తో పాటు మిగతా టీం అంతా ఎదురు చూస్తుంది. Pre production, post production, censor, pre release event అన్నీ పూర్తి చేసుకున్న సినిమా థియేటర్లలో పడడం మాత్రమే మిగిలింది. ఐదేళ్ల పాటు పడిన శ్రమకు ఎలాంటి ఫలితం దక్కుతుందా అని సినిమా యూనిట్ మాత్రమే కాదు, allu arjun అభిమాన గణమంతా ఆత్రంగా, ఉత్కంఠంగా క్షణ క్షణం గడుపుతుంది. ఇప్పుడంతా ప్రేక్షకుల చేతుల్లోనే ఉంది. సినిమాకు వాళ్ళు ఏ రేంజ్ సక్సెస్ ను అందిస్తారన్నది టాలీవుడ్, బాలీవుడ్ దాటి ఇంటర్నేషనల్ లెవెల్లో డిస్కషన్ పాయింట్ అయింది. పుష్ప అంటే వైల్డ్ ఫైర్, పుష్ప అంటే ఇంటర్నేషనల్ లెవెల్ అంటూ శాంపిల్ గా బయటకు వచ్చిన డైలాగులు ఇప్పటికే చాలా పాపులర్ అయ్యాయి. ఇవి మాత్రమే కాకుండా సినిమాలో ప్రతి పావు గంటకు ట్విస్ట్ అదిరిపోయేలా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతున్న మాటలు త్వరగా పుష్ప టూను చూసేయాలన్న ఆరాటాన్ని పెంచుతున్నాయి. వీటికి తోడు కిసిక్ అంటూ డాన్సింగ్ క్వీన్ sreeleela చేసిన అందాల ఆరబోత, చూసేకి అగిరవ్వ మాదిరి అంటూ పుష్పరాజుపై శ్రీవల్లి ఒలకపోస్తున్న వయ్యారం, షెకావత్ తో పుష్పరాజు ప్రదర్శిస్తున్న విలనిజం, మధ్యలో మంగళం శ్రీను, ఇలా ఓ రేంజ్ లో రెడీ అయిన ఫుల్ బకెట్ బిర్యానీ లాంటి పుష్ప సీక్వెల్ పై అంచనాలే పెను సంచలనాలుగా మారిపోయాయి. అలాగే భారీ స్థాయిని దాటి అతి భారీ స్థాయిలో ఉన్న సన్నివేశాలు చిత్రీకరణను థియేటర్లలో చూసి తీరాల్సిందే అని చాలా మంది అనుకుంటున్నారు. ఫస్ట్ రోజే సినిమాను ఎంజాయ్ చేయాలన్న ఆరాటంతో టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. అంతా బానే ఉంది. కానీ సినిమాకు ఏ మాత్రం నెగిటివ్ టాక్ వచ్చినా పరిస్థితి ఏంటి అని మరికొందరు న్యూట్రల్ జనాలు కొత్త ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇప్పటికే కంగువా విషయంలో చేదు అనుభవం ఉంది. సినిమా బానే ఉందని టాక్ ఉన్నా అంతకు మించి మౌత్ పబ్లిసిటీ ద్వారా జరిగిన నెగిటివ్ ప్రచారం కలెక్షన్లపై భారీ దెబ్బ కొట్టింది. వెయ్యి కోట్లు కాదు రెండు వేల కోట్ల సినిమా అని విడుదలకు ముందు చెప్పిన చిత్ర యూనిట్ మాటలు చివరికి నీటి మాటలుగా మిగిలాల్సి వచ్చింది. భారతీయుడు టూ సినిమా పరిస్థితి కూడా అంతే. కమల్ హాసన్ సంచలన దర్శకుడు శంకర్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా పైన భారీగానే అంచనాలున్నాయి.
వాటిని అందుకోవడంలో పూర్తిగా విఫలమై మొదటి షోకే ఫ్లాప్ టాక్ వచ్చింది. ఈ విషయాలన్నీ సుకుమార్, అల్లు అర్జున్కి తెలియనివి కావు. కానీ ఇలాంటి అనుభవాల నేపథ్యంలో వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పుష్ప టూను పూర్తి చేస్తారన్నది ఇప్పుడు అసలైన చర్చనీయాంశం అవుతుంది. ఓవరాల్గా అంచనాల సంచలనాలు ఫలితాన్నిచ్చి సినిమా కూడా సక్సెస్ అయితే ఆ హిట్ రేంజ్ను ఊహించడం కూడా కష్టమన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కానీ ఇందాక చెప్పినట్టు ఇదంతా పూర్తిగా ప్రేక్షకుల చేతుల్లోనే ఉంది. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.